బ్రహ్మ అజీవా ప్రాజెక్టుకి ఒక డైరెక్టర్గా ఉన్నారు మేడం గారు. ఆ మేడం గారిని కరతాళధ్వనులతో ఆహ్వానిస్తున్నాం. Thank you madam. ఎన్నో వర్క్షాపుల్ని అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి జోనల్ కార్యదర్శి, okay, heartly welcome madam, thank you. Zonal incharge Sridevi madam గారు, మేడం గారిని కూడా వేదిక మీదకి పిలుస్తున్నాం. ఒకసారి కరతాళధ్వనులండి. Thank you, thank you మీ అందరికీ. దుర్గా పిరమిడ్ సాధన ధ్యాన ఆరోగ్య సేవ ట్రస్ట్ మైలవరం మల్లేశ్వరి మేడం గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అట్లాగే బ్రహ్మర్షి అడ్మినిస్ట్రేషన్ సెంటర్ శ్రీ చాపరాల లక్ష్మి గారిని కూడా వేదికను అలంకరించ.
ఉన్నాయి. సుమారు రెండున్నర సంవత్సరాలు వెళ్ళాను అలాగే వైజాగ్ నుంచి. ప్రతి శనివారం నర్సింగ్ హోమ్లో వేరే డాక్టర్ని పెట్టి పదిహేను వేలకి వాడికి అప్పచెప్పేసి నర్సింగ్ హోమ్ శుక్రవారం రాత్రి బయలుదేరితే పలాస వరకు వెళ్ళిపోయి అటు నుంచి మళ్ళీ ఒక్కొక్క సెంటర్ చూసుకొని ఆరు సెంటర్లు చూసుకొని వచ్చేసేవాడిని శనివారం లోపు. అలా ఇంచుమించు రెండున్నర సంవత్సరాలు వెళ్ళాను. ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ డౌట్ ఏంటంటే ఆవిడ ధ్యానం అనుభవం వచ్చింది. అనుభవం ఏంటంటే ఆ వీధిలో పెళ్ళి అవుతుంది. ఆ పెళ్ళి అవుతున్నటువంటి పెళ్లి కూతురు చీటీ పెట్టి ఉడాయించేస్తుందని చెప్పి ఆవిడ ధ్యానం అనుభవం వచ్చింది, జంప్ అవుతుంది. ఆవిడంటే ఆవిడ చెప్పింది అలా ఆయనకి, నాకు ఏదైనా వచ్చిందంటే వస్తే వచ్చింది, నువ్వు ఎవరికి చెప్పొద్దు, నువ్వు ఏదైనా అంటే అది అయిపోతున్నాయి ఈ మధ్య, వాళ్ళు మళ్ళీ నీకు ఇది రోల్ ఉందని అనుకుంటారు, వాళ్ళు కూడా పాత్ర ఉందని అనుకుంటారు అని చెప్పి ఆవిడకి టెన్షన్. ఇంకా రోజు రోజుకి పెళ్లి ఏర్పాట్లు అయిపోతుంది, ఈవిడికి వచ్చిన అనుభవం ఏమో ఆవిడ పారిపోతుంది, వాళ్ళకేమో చెప్పలేదు. పెళ్లి కరెక్ట్గా ముందు రోజు చేసి మామూలుగా పెళ్లి కూతురు చీటీ పెట్టి జంపు. సో ఇప్పుడు ఈవిడికి ఏం చేయాలి, ఎలాంటి అనుభవాలు వస్తాయి? అప్పుడు ఆవిడ చెప్పారు, మనం బంగారం కొన్న తర్వాత బంగారాన్ని జాగ్రత్తగా ఫంక్షన్లో పెట్టుకొని తీసుకెళ్ళి మనం బీరువాలో పెట్టాలి, దానికి ఒక పద్ధతి ఉంటుంది. అలా మనకు ఒక పవర్ వచ్చినప్పుడు మనం ఎల్లప్పుడూ మౌనంగా ఉండి ఏదైనా ఆధ్యాత్మికంగా ప్రాణహితంగా ఉన్న కార్యక్రమాన్ని మనం పెట్టుకుంటే ఇరవై నాలుగు గంటలు ఆ పనిలో ఉంటాం. దాన్నే మనం మంచి కష్టాలను పుస్తకం రాసాం. పిరమిడ్ మాస్టర్లో ఒక పిరమిడ్ కట్టాలనుకోవడం, ఒక ఫార్టీ డేస్ పెట్టాలనుకోవడం. నేను ఇక్కడ రావడానికి జనవరి పన్నెండో తేదీ బయలుదేరాను. ఇంచుమించు పద్నాలుగు దేశాల దగ్గర వచ్చాను ఇక్కడికి. ఎందుకంటే మా పాప కాలేజీకి వెళ్ళిపోయింది, ఇప్పుడు నాకు ఫ్రీడమ్ ఉంది, కొంతవరకు తిరుగుదాం అనుకున్నాను గట్టిగా.
ఎప్పుడైతే మనం ఆ మంచి కష్టాలు పెట్టుకుంటామో ఇరవై నాలుగు గంటలు మన ఆలోచన దాని మీదే ఉంటుంది. ఒక చిన్నపిల్లడికి టార్చ్ లైట్ ఇస్తే అది ఏం చేస్తాడు? మొహం మీద కొడతాడు, గాలిలో కొడతాడు, పిచ్చి పిచ్చి దాంతో వెలిగించి ఆడుతూ ఉంటాడు. అదే ఒక చీకటిగా ఉన్న ప్లేస్లో ఆయన కూర్చోబెట్టి ఎవరైనా ఇటు వస్తారు దారి చూపించాను అనుకోండి, వచ్చి పోయి అక్కడ నుంచి దారి చూపిస్తాడు. నీళ్ళు ఏదో బాగాలేదు అక్కడ వేస్తాడు. అలాగే ఈ మూడో నేత్రం అనేది ఒక టార్చ్ లైట్ లాంటిది. దీనికి మనం ఎక్కడ పని చెప్తే అక్కడే చూస్తాం. ఏ పని చెప్పలేదనుకోండి, ఎవరింట్లో ఎవరు లేచిపోతాడు, ఎవరింట్లో ఏం గొడవ జరిగింది, ఎక్కడ ఎవరికి యాక్సిడెంట్ అవుతుంది, ఇలాంటి చెత్త అంతా చూస్తుంటుంది. దాంతో తనని తనని పని చేసుకెళ్ళిపోద్ది. సంకల్పంతో అయినా, దృష్టితో అయినా, కళల్లో అయినా ఇవన్నీ పవర్స్ సేమే. మనం దేన్ని చూస్తామంటే ఏది మనం గోల్గా పెట్టుకుంటామో దాన్నే చూస్తుంది అది. కాబట్టి ధ్యానం చేసి మన వాక్కు కానీ మన సంకల్పం కానీ మనం ఉన్న పొజిషన్లో పవర్ వచ్చింది అనుకున్నాక మనం ఒక భగవంతుడితో సమానం. అయితే గుళ్ళో ఉండాలి, లేకపోతే ఉత్సవ విగ్రహంగా ఒకసారి అలా ఒక రౌండ్ కొట్టేసి మనం లోపల దూరిపోవాలి. మనకు మనమే విలువించుకుంటాం. ధ్యానం బాగా చేసి ఖాళీగా వెళ్ళి నువ్వు రచ్చబండ మీద కూర్చున్నావు అనుకో, ఆ చెత్త అంతా విని వాగితే అక్కడే అయిపోయింది ఎనర్జీ అంతా. రచ్చబండలని ధ్యానం ముందు, ధ్యానం తర్వాత రచ్చబండ కాదు, దగ్గరలో ఉన్న పిరమిడ్ దగ్గర, ధ్యాన కేంద్రం దగ్గర తప్పితే అక్కడి నుంచి గుళ్ళోకి వెళ్ళి కూర్చొని ధ్యానం చేసుకో. అక్కడ వచ్చిన ఒక పాంప్లెట్, అది రైట్ ప్లేస్. ఒకసారి మెడిటేషన్ చేసి మన మాట జరిగింది, మన ఆలోచన జరిగింది అని అనిపిస్తే వెంటనే అక్కడి నుంచి మన ఆలోచన మీద, మాటల మీద, మన వ్యవహారం మీద మనం ఎక్కడ ఉంటాం, ఎక్కడ ఉండకూడదు. ఇంట్లోనే బెడ్రూమ్లో ఉండాలా, హాల్లో ఉండాలా, కిచెన్లో ఉండాలా అనేది ఒక శాస్త్రం. ఏదో అలా కూర్చొని అలా ఉండిపోయాం అనుకోండి హాల్లో, కొడుకు అమ్మాయి ఎవరో ఎన్నో వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు మన చేతిలో ఏదో పని పెడతారు. అదే మనం బెడ్రూమ్లో కూర్చొని ధ్యానం చేస్తుంటే మన జోలికి రాడు. అవసరం ఉంటేనే అక్కడ ఉండాలి హాల్లో, లేకపోతే ధ్యాన స్థితిలో ఉండాలి. ఎప్పటికప్పుడు ఎక్కడ ఉండాలని శాస్త్రం. ఇవన్నీ కూడా పత్రికలు చెప్పారు మాకు. సడన్గా అడిగేవాడు ఇలాంటివన్నీ. మామూలు అన్ని పుస్తకాలు రాసి ఉండవు, ఒక గురువుతో తిరిగితే తెలుస్తాయి. ట్రెక్కింగ్లో పత్రిగారు ఒకరితో కూర్చొని ఇంకొకరితో మాట్లాడుతున్నారు, ఇంకొక ఆయన ఇటు కూర్చున్నాడు, ముగ్గురు మూడు రాళ్ళ మీద కూర్చున్నారు. మా క్లాస్మేట్ డాక్టర్ విజయమోహన్ మధ్యలో నుంచి వెళ్ళాడు, పట్టుకున్నాడు అంతే ఆయన. మేము ముగ్గురు మాట్లాడుతుంటే నువ్వు చుట్టూ తిరిగి వెళ్ళాలి కానీ మధ్యలో వెళ్తావు నువ్వు, నీకు ఎలా వెళ్ళాలో కూడా తెలియదు నీకు అని అరగంట సేపు తిట్టాడు వాడిని. ధ్యానం చేయడం వల్ల మనకి అవేర్నెస్ పెరుగుతుంది, నిత్య జాగరూకత. ఆ అవేర్నెస్ పెరిగితే అప్పుడు వ్యవహారంలో ఒక అడుగు ఎలాగేయాలి, తీయాలి, ఎటుపక్క చూడాలి, ఎటుపక్క చూడకూడదు, ప్రతి ఒక్కటి కరెక్షన్ అవుతుంది. మైనర్ మిస్టేక్స్ అన్ని కరెక్ట్ అవుతాయి, మన పవర్స్ కరెక్ట్ అవుతాయి. కాబట్టి సీనియర్ మాస్టర్స్ ఎప్పుడు కూడా బుర్రలో వాళ్ళకి నువ్వేం చేస్తున్నావు అడిగితే టక్కమని ఒక ఐదు చెప్పాలి. ఇగో నా పుస్తకం రాస్తున్నాను, ఇక్కడ పార్టీ కండక్ట్ చేస్తున్నాను, అలా ఇక్కడ పిరమిడ్ కండక్ట్ నేను చందా అడుగుతున్నాను.
ధ్యానచక్రం కన్నా రెడీ చేసుకుంటాను అని నీ దగ్గర బుర్రలో ఒక పది లిస్టు ఉండాలి. అప్పుడు మనం చేసినటువంటి శక్తి అంతా కూడా ఏవైతే మనం మంచి కష్టాలుగా పెట్టుకున్నామో అటువైపు ఆటోమేటిక్గా వెళ్తుంది. ధ్యానం చేసి బుర్ర ఖాళీగా పెట్టుకుంటే ఇందాక చెప్పినట్టు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, బంధువులు, స్నేహితులు వాళ్ళందరూ కనుక పనికిరాని విషయాలన్నీ మనకి ఒక విషయం వల్ల రోజు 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 చుట్టుకుంటూ ఉంటాయి. మనం అనుకుంటాం వాళ్ళందరూ మనం నీ దగ్గర దాకా వస్తారు, డాక్టర్ అని చెప్పి ఆయన చెప్దామని వస్తారు. కానీ ఈయన ఎప్పుడైతే ఈ త్రీ మినిట్స్లో వర్క్ చేస్తారో ఆయన దగ్గరికి రారు. ఇంకా ఈలోపు ఎవడో ఫోన్ చేస్తారు, ఇంతకన్నా మంచి డాక్టర్ ఉన్నాడు, అక్కడికి వెళ్ళిపోతారు, నమస్తే నాకు అక్కర్లేదు. మనం ఎవరికి చేయలేము, వాడే మన దగ్గర రావాలి. ఈ రోజు ఇప్పుడు నేను నా బంధువులకి దొరకట్లేదు. ఒకప్పుడు బంధువులు నా క్లాస్ పీకేవారు, నువ్వు ఎంబీబీఎస్ చేసి నువ్వు ఏంటి ఇవన్నీ చెప్తున్నావు అని చెప్పి. వాళ్ళకి కనీసం మాట్లాడడానికి కూడా దగ్గర అవకాశం లేదు ఈరోజు. అంత నెట్వర్క్ వచ్చింది ఇప్పుడు ఈరోజు. మనకి మనమే పిలిపించుకుంటాం. ఎప్పుడు ఒక దేవుడు దేవాలయంలో ఉన్నట్టు ధ్యానం చేసిన వ్యక్తి భగవంతుడితో సమానం. ఆ బ్రహ్మాస్మి అనేది రిలీజ్ అయ్యాం మనం ఆల్రెడీ. అప్పుడు అమెరికా కబుర్లోని కిట్టి పార్టీలో వెళ్ళు, కిట్టి పార్టీకి నువ్వు ధ్యానం చేస్తానంటే కిట్టి పార్టీకి వెళ్ళు, లేకపోతే వెళ్ళొద్దు అక్కడికి, అక్కడ ఏం లేదు అందులో. దాని బదులు ఇంకా రెండు గంటలు సంగీత ప్రాక్టీస్ చేయడం కరెక్ట్. మంచి కష్టాలు ఎప్పుడైతే మనం తీసుకుంటామో అప్పుడు మన దగ్గర ఉన్నటువంటి శక్తిని మనం సరిగా వినియోగిస్తాం. మనకి ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో, ఎక్కడ ఉంటే అక్కడ భూమి ఉంది, అందులో పిరమిడ్ కట్టాలి, ఇల్లు ఉంది, దాంట్లో ఒక సెంటర్ చేయాలి, పరపతి ఉంది, ఆ పరపతి ఉపయోగించి పది మందిని ఇన్వాల్వ్ చేసి ఒక కార్యక్రమం చేయాలి. అలా మనకున్నవన్నీ కూడా మన శక్తులు. ఇవి మనం ఎందుకు తీసుకొచ్చామంటే మన ద్వారా ప్రజాహిత కార్యక్రమాలకి పది మందిని ధ్యానంలోకి తీసుకురావడానికి మనం తీసుకుని వచ్చాం. అయితే ఎందుకు చేయాలి వేరే వాళ్ళకి? దానివల్ల మనకేమొస్తుంది? వేదాలు మొత్తం నాలుగు వాక్యాలు: ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, సర్వం ఖల్విదం బ్రహ్మ, తత్వమసి. అంతే. ఈ నాలుగుతో వేదం మొత్తం అయిపోయింది. విశేషమైన జ్ఞానమే భగవంతుడు, అది ప్రజ్ఞాన బ్రహ్మ. పటంలోని విగ్రహంలోని అక్కడ లేదు దేవుడు, విజ్ఞానంలో ఉన్నాడు. ఇది మొట్టమొదటి వాక్యం తెలిస్తే ఇక గాడ్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది వేదం. ఒకసారి జ్ఞానంలో ఉన్నాడని తెలుసుకున్న తర్వాత దాన్ని ఆచరణలో పెట్టడానికి మనం సాధన చేయడం మొదలు పెడతాం. అప్పుడు అహం బ్రహ్మాస్మి, నేనే భగవంతుని తెలుస్తుంది. ఇది రెండవ మహావాక్యం. ఒకసారి మనం ధ్యానం చేసి మన భగవంతుని తెలుసుకొని మనకున్న సమస్యలన్నీ సాల్వ్ చేసుకొని ఎప్పుడైతే కొద్దిగా కాలు మీద కాలేసి అమ్మయ్యా అని ఆ దుఃఖరాజ్యం పొందుతామో అప్పుడు అక్కడితో అయిపోతామా? మూడో మహావాక్యం సర్వం కలిద బ్రహ్మ. మన చుట్టూతో ఉన్న ప్రతి ఒక్క దృశ్యమయ జగత్తు, ఖనిజ సామ్రాజ్యం, వృక్ష సామ్రాజ్యం, జంతు సామ్రాజ్యం, తోటి బంధువులు అందరూ కూడా భగవంతులే, ప్రతి ఒక్కటి భగవత్ పదార్థమే అని తెలుసుకోవడం మూడో స్థాయి. మరి మన చుట్టూతో ఉన్నవాళ్ళు భగవంతుని తెలుసుకుంటే వాళ్ళలో ఉన్న భగవతత్వాన్ని బయట తిరిగి మనం ఇయ్యాలి, మన దగ్గర ఉన్న ధ్యానాన్ని వాళ్ళకి ఇవ్వాలి. సో మనం చేసేటువంటి ధ్యాన ప్రచారం ఏదైతే ఉందో, జ్ఞాన ప్రచారం ఏదైతే ఉందో, మన ఆస్తిని మనం ఒక పిరమిడ్కి దానికోసం మనం చేసేది ఏదైతే ఉందో, ఇది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వేరే చైతన్య పదార్థాన్ని మనలో కట్టుకోవడానికి అది మన స్వార్థమే. వ్యక్తిగా ఉన్న భగవంతుని ఒక సంఘ భగవంతుడిగా తయారవుతాం, దీన్ని ఒక గ్రూప్ గాడ్గా తయారవుతాం, ఆ వన్నెస్ కాన్షియస్నెస్లోకి వెళ్తాం. దానివల్ల మనం ఇచ్చిందే మనం పొందుతాం, ఎప్పుడు ఇస్తేనే పొందుతాం, ఏది ఇస్తే అదే పొందుతాం. మనం ఎంత జ్ఞానం పంచితే మరింత జ్ఞానం మనకు అవుతుంది. కాబట్టి మూడో మహావాక్యంలోకి వెళ్ళడానికి అదంతా. నాలుగో తత్వమసి, నేనేదో నువ్వు అది. ఇంకా ఆ స్థాయికి వెళ్ళాక వాడికి వాడికి ఏదైనా బాధకంటూ ఏది ఉండదు. నోరు విప్పితే కేవలం జ్ఞానం కోసం మాట్లాడడానికి అన్న స్థితికి నాలుగో స్థితి. దాన్నే పత్రిజీ అద్భుతంగా తీర్థంకర గోత్రబంధంగా చెప్పారు. ఆత్మ పరిణతి చెందిన తర్వాత చివరాఖరి జన్మలో కేవలం జ్ఞాన ప్రచారంతోనే ఉంటుందట. అలా కొన్ని జన్మలు కేవలం జ్ఞాన ప్రచారంలో ఉంటే అప్పుడు అది కాంతిదేహంగా మారి ఈ జనమరణ చక్రం నుంచి బయటకు వచ్చి మోక్షం సంపాదించుకొని పైకి వెళ్తారు. నా పక్క సీట్లో ఒక ఆయన కూర్చున్నాడు. That is the story. ఈ రోజుకి కూడా నాకు మనసులో ఉంటుంది. ఆయన స్వామి జ్ఞానానంద దగ్గర పనిచేసిన ఒక వ్యక్తితో ఉన్న వ్యక్తి, ఆయన చూసిన వ్యక్తి అనమాట. ఆయనకి దాదాపు ఒక అరవై సంవత్సరాలు ఉన్నాయి. ఆయన మొత్తం స్టోరీ చెప్పాడు. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి ఒక వ్యక్తి ఇంట్లోంచి పారిపోయి ట్రైన్ ఎక్కి కలకత్తా వెళ్ళిపోయి కలకత్తాలో ఒక సంవత్సరం ఆశ్రమంలో ఉండి అక్కడి నుంచి హిమాలయాల్లోకి వెళ్ళిపోయి ఐదు సంవత్సరాలు తపస్సు చేసి మళ్ళా కలకత్తా వచ్చి ఒక సంవత్సరం ఉండి వీసా అన్నీ చేయించుకొని బారిస్టర్ జర్మనీకి వెళ్ళి అక్కడ న్యూక్లియర్ ఫిజిక్స్ సంబంధించిన ఒక డిగ్రీని చేసి న్యూక్లియర్ రియాక్టర్ అంటే ఒక ఆటం బాంబు ఆటం నుంచి రిలీజ్ అయ్యి ఎలా ఎనర్జీ వస్తుంది అనే దాన్ని ఆయన కనిపెట్టి ఇందిరాగాంధీ సిఫార్సుతో అక్కడ పూర్తయిన తర్వాత మళ్ళీ ఆంధ్ర యూనివర్సిటీ వచ్చి అక్కడ న్యూక్లియర్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్ స్టార్ట్ చేశాడు ఆయన. ఆ డిపార్ట్మెంట్ హెడ్ ఆయన, ఫోటో పడికి అక్కడ ఉంటుంది, విగ్రహం ఉంటుంది.
ఆయన తర్వాత జీవితం అంతా ఏంటంటే స్వామి జ్ఞానానంద. ఆయన మొట్టమొదటి జీవితం అంతా హిమాలయాలు ఏడు సంవత్సరాలు, తర్వాత జీవితం అంతా కూడా న్యూక్లియర్ ఫిజిక్స్ లో ఒక అద్భుతమైనటువంటి ఆ, జ్ఞానాన్ని ఆయన తయారు చేశాడు. ఈ స్టోరీ అంతా ఎప్పుడు బయటకు వచ్చిందంటే ఆంధ్ర యూనివర్సిటీలో ఒక అవుతున్నప్పుడు ఆయన చెప్పారు, ఈయన గొప్ప వ్యక్తి, సైంటిస్ట్ అయ్యాడు, జర్మనీ వెళ్ళాడు, కనుక్కొని వచ్చాడు అంటారు. ఆయన విని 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 ఆయనకి చిరాకు వేసింది. ఆయన ఆయన మైక్ తీసుకొని ఫస్ట్ చెప్పిన మాట ఏంటంటే, నేను జర్మనీ వెళ్ళి కనుక్కోలేదు, ఈ న్యూక్లియర్ ఆటం సంబంధించిన జ్ఞానం అంతా ఐదు సంవత్సరాలు హిమాలయాలో ధ్యానం చేస్తున్నప్పుడే నాకు అక్కడ వచ్చిందని చెప్పాడు. ఒక పియూసీ నాలెడ్జ్తో హిమాలయాల్లో ఫైవ్ ఇయర్స్ మెడిటేషన్ చేసినప్పుడు ఆయన ఆ ఆటం అనేది ఎలాగా అటాచ్ అయ్యి విస్ఫోటనం అవుతుందన్న జ్ఞానం ఆయనకు అక్కడ వచ్చింది. దాన్ని తిరిగి సభ్య సమాజంలో వినియోగంలో తేడానికి ఆయన విజయనగరం మహారాజు గారిని అక్కడ ఆయన రప్పించుకొని, సో నన్ను కలిసిన వ్యక్తి ఆ జ్ఞానానంద అక్కడ కలకత్తాలో ఉన్నప్పుడు విజయనగరం మహారాజు వచ్చి ఆయన ముందు కూర్చున్నాడు, కింద దబ్బపాట్లో ఉన్నాడు విజయనగరం మహారాజు. వచ్చి ఆయన ముందు కూర్చుంటే నాకు పాస్పోర్ట్ అంతా అరేంజ్ చేయి, నేను జర్మనీ వెళ్తా అని చెప్పి ఆయన చెప్తున్నప్పుడు అక్కడ ఉన్నాడు నన్ను కలిసిన వ్యక్తి కూడా. దాన్ని ఏ సెయింట్ టు సైంటిస్ట్ అని ఒక బుక్ తీసుకొచ్చారు. తర్వాత ఆ పుస్తకం కూడా నేను తీసుకున్నాను, వెళ్ళి విజయనగరం వైజాగ్లో ఆయన కూడా కలవడం జరిగింది. ఏ సెయింట్ టు సైంటిస్ట్ ఆ పుస్తకం ఫస్ట్ కవర్ పేజ్ తీయగానే ఒక పక్క హిమాలయంలో కౌపీనం ధరించి కమండలంతో ఉన్న వ్యక్తి కూడా ఉంటుంది. ఇంకా పక్కనే రెండో పేజీలో పూర్తిగా బారిస్టర్ సూట్ అంతా వేసుకొని వాళ్ళతో ఉన్న ఒక సైంటిస్ట్ ఫోటో ఉంటుంది. ఏ సెయింట్ టు సైంటిస్ట్, అది ఆ బుక్, బ్యూటిఫుల్ బుక్ అది. అది విన్న తర్వాత అప్పుడు నాకు గూస్ బంప్స్ అనమాట. ఓకే, ఇప్పుడు చేస్తున్న విశేషమైన సాధన ఈ ఇదంతా కూడా ముందు శాస్త్రం అర్థం చేసుకోవడానికి, ఆత్మశాస్త్రం తెలుసుకోవడానికి, తర్వాత నా పనంతా కూడా ఈ ధ్యానాన్ని, ఇంగ్లీష్ వైద్యాన్ని మేళవించి ప్రజల్లోకి ఆరోగ్యాన్ని తీసుకురావడానికి వెళ్ళాలి, ఇది నా పని అని ఆ రోజు నాకు క్లియర్గా అర్థమైపోయింది. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను వెనక్కి చూడలేదు. ఉన్నాం మనం, ఒక తాళిబొట్టు వేసుకొని, లేకపోతే భర్త ఉద్యోగం వేసుకొని, ఒక కుటుంబం వేసుకొని మధ్య మార్గంలో సంసారంతో ఇక్కడ దిగాం కారణ జన్ములుగా. ప్రతి ఒక్కడి కింద ఇంత పెద్ద పిరమిడ్ ఉంటుంది. మీ కింద మీ బంధువులు, చుట్టాలు, స్నేహితులు, కొడుకులు, పిల్లలు, వ్యాపారంలో ఉన్న బిజినెస్ మ్యాన్లు, ఈ ఇదంతా కూడా ఒక డ్రామా. ఎందుకంటే ఈ జ్ఞానాన్ని అందరికీ ఇచ్చి వాళ్ళని కూడా ఆరోగ్యంగా ఆనందంగా తయారు చేయాలి కాబట్టి. నేను నా ఎంబీబీఎస్, నా డాక్టర్, నా పట్టా అంతా డ్రామా. నేను ముందే గతజన్మలో ఎన్నో జన్మలు చూసుకున్నాను. నేను ఎన్ని రకాలుగా ఆధ్యాత్మికం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అంతే. గతజన్మలోనే మన సాధన అంతా పూర్తి అయిపోయింది. ఇక్కడ మన సంసారంలో ఒక నాటకం ప్లే చేయడానికి వచ్చాం. ఒక ఉద్యోగిగా, వ్యాపారిగా, ఒక బిజినెస్ మ్యాన్గా, ఒక ఐటీలోని, రకరకాల ఇండస్ట్రీలోని.
మరి గిరిజా మేడం కార్పొరేట్ హాస్పిటల్లో మూడు వందల బెడ్లకు కాపలా ఉంది ఒకప్పుడు ఆవిడ. ఇప్పుడు మూడు వందల బెడ్లు ఉన్నాయి, కానీ మొత్తం దేశం అంతా ఉన్నాయి బెడ్లన్నీ. ఆశ్రమ ధర్మ ఇచ్చాం ఆవిడకి ఇన్ఛార్జిగా. అక్కడి నుంచి మరి ఇప్పుడు మత్స్యకారుల గ్రామాల్లో వాళ్ళకి అద్భుతంగా ఆవిడ సర్వీస్ స్టార్ట్ చేశారు. సో మనం ఏదైతే ఒక జన్మ తీసుకున్నామో, ఏదైతే ఒక కుటుంబంలోని ఒక వృత్తిలో ఉన్నామో అదంతా కూడా ఒక డ్రామా. అది దాని వెనకాల అసలు స్టోరీ ఏంటంటే ఆయన హిమాలయాల్లో కనుక్కున్న సత్యంలాగా మనం ఏదైతే గత సంస్కారం తెచ్చుకున్నామో దాన్ని ఇప్పుడు పత్రిక ఇచ్చినటువంటి తులసి దళం, ఒక దళమేమో ధ్యానము, ఇంకో దళమేమో శాకాహారం, ఈ రెండింటితో కలిపి మనం సమాజం మొత్తాన్ని తీర్చిదిద్దాలి. అదే మన పని. మన లోపల కూడా ఒక యోగి ఉన్నాడు. బయటికి ఒక సైంటిస్ట్లా కనబడతాం అంతే, ఒక గురువులా కనబడతాం, ఒక వ్యాపారవేత్తలా కనబడతాం, డాక్టర్ ఒక డాక్టర్లా కనబడతాం. ఇదంతా ఒక డ్రామా బయటికి. దాన్ని ఎంత ఉపయోగించి మనం సమాజానికి మనం ప్రజాహిత కార్యక్రమాలు చేస్తే అంతా మన మోక్షానికి మనం దగ్గర అవుతున్నట్లు లెక్క. మనం తెచ్చుకున్న ఆస్తి మందని అనుకోకండి, అనుకుంటే మీరు ఒట్టు మాట అది. పైకి వెళ్ళాక అర్థం అవుతుంది సినిమా, ఇక్కడ అర్థం అవుతుంది. మనం తెచ్చుకున్న ప్రతి రూపాయి మంద కాదు, సమాజానికి అది. ఎంత తొందరగా చెల్లిస్తే అంత హ్యాపీగా ఉంటాం. మంచి డైలాగ్ పెట్టాడు, బరువు పెంచుకున్నాం ఊరికి ఇచ్చేద్దామని చెప్పి మహేష్ బాబు. ఊరి నుంచి తెచ్చుకుని ఊరికే ఇవ్వాలి, మనతో తెచ్చుకోవడం కాదు అది.